Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel. Please subscribe.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
ఇలాంటి నటీమణులు ఎందరో ఉన్నారు. కానీ మన రాయలసీమ నుంచి ఓ చిన్న అమ్మాయి, దాదాపు పదేళ్ల క్రితం ఆమె చదువుకుంటూ ఈ నాటకాన్ని ప్రారంభించింది. ఇవాళ ఆంధ్రదేశంలో అన్ని ప్రాంతాల్లో ఆ అమ్మాయి ఆడుతూ ఉంటే మనం కర్నూలుకు ఆహ్వానించకపోవడం బాగాలేదని చెప్పేసి మా మిత్రుడు శ్రీనివాసుని అడగటం, వారు వెంటనే వారితో సంప్రదించి ఈరోజు ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఇప్పుడు ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేసుకున్నదంటే ఎంత చదువులో డెబ్భై మూడు పర్సెంట్ ఎంఏ, గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. రాయలసీమలో ఇంగ్లీష్లో డెబ్భై మూడు పర్సెంట్ ఫలితం సాధించి మరి పిహెచ్డి కానీ లేకపోతే బ్యాంకులో కానీ లేదా ఇతర కోర్సుల్లో వెళ్ళాలని ఉంటూ కూడా నాటకం పట్ల అభిలాష తగ్గలేదు అమ్మాయికి. అందుకు కారకుడు వాళ్ళ తండ్రి రామకృష్ణ గారు. ఆయన మంచి గాయకుడైనా కూడా కుమార్తెను ఆ విధంగా తీర్చిదిద్దినాడు. తర్వాత వారి సోదరులు కూడా ఆ అమ్మాయి విజయం వెనక ఎంతో ప్రోత్సాహం, కృషి ఉంది. మన రాయలసీమ అమ్మాయి, రాష్ట్రమంతా ప్రదర్శనలు ఇచ్చేటువంటి అమ్మాయి, మనం కర్నూలులో మొట్టమొదటిసారి ఈరోజు ఆ అమ్మాయిని ఆహ్వానించాము. ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని ప్రోత్సహించినటువంటి తండ్రికి చిరు సత్కారం చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. మీ అందరూ కరతాళధ్వనులతో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. తిరుమల తేజ welcome. గట్టిగా అమ్మాయికి ఒకసారి మీ అందరూ. అలాగే రామకృష్ణ గారు, అమ్మాయి తండ్రి DUPAM RAMAKRISHNA, గట్టిగా. ఎందుకంటే ఈరోజు సాంఘిక నాటకంలో అయితే కొంత జీవం ఉంది, కానీ పద్య నాటకం మరీ జీవం తగ్గిపోయే రోజుల్లో ఆ అమ్మాయిని ఆ విధంగా తీర్చిదిద్దినటువంటి తండ్రికి, అలాగే మరి ఆంధ్రదేశం అంతటా కూడా ఇప్పుడు మా ఈనాడు విలేకరు చెప్పాడమ్మా, ఇప్పటికి శ్రీరాముని పాత్రలో మూడు వందల యాభై నాలుగు వందల వరకు ఆమె రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా పాత్రలు జరిగిందట. ఆ తర్వాత గయోపాఖ్యంలో శ్రీకృష్ణుని పాత్రలో కూడా అన్ని పాత్రలు ధరించి ఎంఏ పూర్తి చేస్తున్నటువంటి అమ్మాయి అమ్మాయిలో మనందరం కూడా ఒకసారి గట్టిగా, అలాగే ఆ విధంగా ఆమె గొప్ప నటీమణిగా తీర్చడానికి రామకృష్ణ గారికి కూడా ఒక్కసారి మనందరం లేచి నిలబడి కరతాళ ధ్వనులు చేయవలసిందిగా, ఎందుకంటే రాయలసీమలో బయటికి రావడానికే కళారంగంలో ఆర్టిస్టులు భయపడే రోజుల్లో గట్టిగా ఒకసారి వాళ్ళిద్దరికీ స్వాగతం చెప్పాల్సిందిగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు. ఇప్పుడు వారిని సత్కరించవలసిందిగా మొదట తండ్రి DUPAM RAMAKRISHNA గారు చాలు. యాగంటేశ్వరప్ప, యాగంటేశ్వరప్ప, యాగంటేశ్వరప్ప.
సాంఘిక నాటకాలను మరింతగా ప్రోత్సహించాలనే టిజివి కళాక్షేత్రం యొక్క తలంపుతో గయోపాఖ్యానం యుద్ధసీన్ ప్రదర్శనలో భాగంగా ఈనాటి పాత్రధారులుగా ఉన్నటువంటి ధూపం తిరుమల తేజ, DUPAM RAMAKRISHNA గారికి సత్కారం జరుగుతూ ఉన్నది. పద్య నాటకాలకు సంబంధించినటువంటి పాత్రలను పోషించడంలో సాంఘిక నాటకాల్లో ఉన్నారు కానీ పౌరాణిక పద్య నాటకాల్లో చాలా అరుదుగా ఉన్నటువంటి మహిళ మహిళలకు సంబంధించి కానీ.
నాటకానికి విశ్వనాథ్ గారు ఒక్కసారి లేచి నిలబడితే మా వాళ్ళు చూస్తారు. విశ్వనాథ్ గారు అమ్మాయిని నాటకం తీర్చిదిద్దడంలో ఆయన కృషి ఎంతో ఉంది. సంగీత గురువు పిన తండ్రి. అలాగే ముత్యాల గారు ఒక్కసారి మా ప్రేక్షకులు కనిపిస్తే clarinet. Thank you, thank you. వాళ్ళు మన అమ్మ ఈరోజు కర్నూలు ఎందుకు నేను విపరీతంగా ఆదరిస్తుంది. పెద్దలు టీజీ వెంకటేష్ గారు మరి ఎట్లా తెలిసిందో తెలియదు కానీ ఇంతకుముందే ఫోటోగ్రాఫర్ వచ్చి తీసుకుని పోయినాడు. ఆ అమ్మాయికి చదువు కోసము లేకపోతే ఆ అమ్మాయికి వ్యక్తిగత రామకృష్ణ గారికి కాదు, ధూపం తిరుమల తేజకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి ఇచ్చినాడు. టీజీ వెంకటేష్ గారు ఇచ్చినటువంటి ఆ చెక్కును ఈమెకు అందజేస్తున్నాం. తర్వాత పాడు నీకోసం మీ నాయన.
టీజీ కళాక్షేత్రం చైర్మన్ గారు టీజీ వెంకటేష్ గారు పెద్దలు గౌరవనీయులు నన్ను ప్రోత్సహి ప్రోత్సహిస్తూ నా చదువును ఎంకరేజ్ చేస్తూ నాకు పదివేల రూపాయలు బహుమానంగా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ వారికి ఆ పాదాభివందనం తెలుపుకుంటున్నాను. Thank you so much అండి.
అలాగే టీజీ వెంకటేష్ గారి కుమారుడు గారు టీజీ భరత్ గారు, వారికి కూడా మా కళాభివందనములు. మంత్రివర్యులు వారికి కూడా మా కళాభివందనములు తెలుపుకుంటున్నాం.
ఇంతకుముందే అమ్మాయితో మాట్లాడేటప్పుడు బీఈడి చేయకూడదు అమ్మా అని చెప్పేసి నేను చెప్పాను. మా మిత్రులు అరుణాచల్ రెడ్డి గారు, అక్కడ ఉన్నారు చూడండి అన్నా, వారు ప్రతిభ బీఈడి కాలేజీ రన్ చేస్తున్నారు, నువ్వు జాయిన్ అవుతానంటే ఫ్రీగా సీట్ ఇప్పించి బీఈడి చేస్తానని చెప్పేసి అన్నారు. అరుణాచల్ గారికి వారు అన్న ఒక్క నిమిషం వేదిక మీదకి రా, ఎందుకంటే వారితోనే ఆ సన్మానం చేయించాలనుకున్నాను. ఆ అమ్మాయి పద్యాలు చదివిన తర్వాత, ఎందుకంటే వారు కొన్ని వేల మంది శిష్యులకు ఈరోజు శిక్షణ ఇస్తున్నారమ్మా. ప్రతిభ విద్యా సంస్థలకు అపూర్వమైన గౌరవం ఉంది కర్నూలులో. స్కూల్స్ కాంచి కాలేజెస్ అన్నీ ఉన్నాయి. వారు స్వయంగా ప్రకటిస్తే సంతోషం.
Evening everybody. Sorry for disturbance. ఎందుకంటే కళాకారులకు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తే చాలా, ఎందుకంటే నేను కూడా కళాకారుని కాబట్టి ఒకప్పుడు నేను, బట్ ఆ అమ్మాయి ఇద్దరు తండ్రి కూతురు అని చెప్పిన తర్వాత హృదయ స్పందన అలా ఇలా కాదు. ఎందుకంటే ఏ తండ్రికైనా తన పిల్లలు, తండ్రి మీన్స్ not only కన్న తండ్రులు కాదు, ఉపాధ్యాయులు is also కన్న తండ్రులతో సమానం. ఆ కన్న తండ్రి ఆ కన్న బిడ్డను ఆ వాయిస్ ఏంటి చెప్పకూడదు. ఇంకా తర్వాత సార్తో జస్ట్ చూచాయి కన్నా, సార్ అమ్మాయి అంటే సార్ చెప్పిన తర్వాత ఈ ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా అడిగా. నో, ఎంఏ ఇంగ్లీషు అరుణాచలం అది ఇది అంటే, సార్ అమ్మాయి ఏమన్నా బీఈడి చేయాలనుకుంటే మన కాలేజ్ ఉంది, ఫ్రీ అడ్మిషన్ ఇద్దాము చెప్పండి అంటే ఎంత సారు పిలవడ పిలవడానికి పిలిచారు, పలకలేదు. నేను కాల్ చేశాను, ఎత్తలేదు. నేను సమితికి దాదాపు చాలా తక్కువ వచ్చేది, రావడం జరిగింది. ఇదంతా కప్ప అంటే ఇవన్నీ జరగడానికి రీజన్ ఒకే ఒకటి, ఆ పరమాత్ముడు శ్రీకృష్ణుడు పిలిచినందుకు వచ్చారు. ఆ పరమాత్మ శ్రీకృష్ణుడు ఇంటిమేషన్ ఇచ్చాడు కాబట్టి ఇక్కడికి వచ్చారు. Thank you.